హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, సియారా నేను స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేయడానికైతే మా వీధికి దగ్గరలో ఉన్న పుంతలో ముసలమ్మవారి గుడికైతే వచ్చామండి. ఈ గుడికి రావడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో చెప్తాను చూడండి. యాక్చువల్గా మనం ఏదైనా టెంపుల్కి వెళ్తే డబ్బులు వేస్తేనే కానీ మన అష్టోత్తరాలు చదవరు, మన పేరున అర్చన కూడా చేయరండి. ఈరోజు ఇలా అయిపోయింది మన హిందూ టెంపుల్స్లో. బట్ ఇక్కడైతే అలా ఏముండదండి. అసలు మనం ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ పేరు పేరున అర్చన చేస్తారండి. అడిగి మరి అర్చన చేస్తారు. మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. లోపల వరకు ఎలా చేస్తారు. వీటికి ఎలాంటి స్పెషల్ టికెట్స్ ఉండవు, ఎలాంటి డబ్బులు అయితే తీసుకోరండి. మనంతట మనం మన స్తోమతకి తగ్గట్టు డబ్బులు ఇచ్చి అన్న సమారాధనకి అయితే ఇవ్వచ్చు. మా పమ్మ బుడ్డిదైతే అన్న సమారాధనకి డబ్బులు ఇచ్చింది అన్న సంతర్పణకి. అండ్ వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ప్రసాదం అయితే చేసి పెడుతుంటారు. చాలా అంటే చాలా బాగుంది పులిహార వచ్చేసి మన మావుళ్ళమ్మ గుడిలో ఉన్నట్టుగానే చాలా టేస్ట్ ఉందండి. అండ్ వచ్చిన భక్తులకి టిఫిన్స్ కూడా వీళ్ళే పెడతారండి. చాలా మంచి పని కదా. సో మొత్తానికి మా దర్శనం అయితే మంచిగా కంప్లీట్.